హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇక్కడ వచ్చేసి మనం డైరీ ఫామ్కి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ అన్న అయితే ఉన్నాడు అనమాట. అన్న, ఇది ఏ ఊరన్నా?
కురువ కూడా.
కురవడు అయితే ఇప్పుడు అంటే డైరీ ఫామ్ ఎప్పటి నుంచి ఓపెన్ చేసినావు నన్ను?
మేము ఒక 10 ఇయర్స్ నుంచి అమ్ముతున్నాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే 10 ఇయర్స్ నుంచి అయితే ఇప్పుడు ఈ డైరీ ఫామ్ అయితే పెట్టింది అనమాట. ఇప్పుడు నాకు అంటే వారానికి వారానికి వస్తానా ఆవులు?
వారం వారం వస్తాయి.
ఫ్రెండ్స్, వారానికి వారానికి అయితే ఆవులు వస్తాయి అనమాట. అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉంటాను మీ మీద ఆవులు?
50 నుంచి లక్ష వరకు ఉంటాయి మా దగ్గర.
50 నుంచి లక్ష వరకు అయితే ఆవులు ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఆవులు చూపించగలుగుతా 50 వేల నుంచి.
మేము చూపించిన ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకలకైతే వెళ్ళిపోదాము. ఆవులు అయితే మొత్తానికి అయితే ఉన్నాయి. ఇప్పుడు మొత్తానికి అయితే ఈ వారం ఎన్ని వచ్చాను ఆవులు?
12 వచ్చినాయి, 3 అమ్మినాం, 9 ఉన్నాయి.
ఫ్రెండ్స్, 12 ఆవులు అయితే వచ్చాయన్నమాట. 3 అయితే అమ్మినంట, 9 అయితే ఉన్నానంట. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఒక్కొక్క ఆవు ఏమేమి రేట్ ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం రండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ సర్దార్ దగ్గరలో అయితే ఇప్పుడు డైరీ ఫామ్ ఉందన్నమాట. మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఒక మొత్తానికి అయితే ఇప్పుడు 10-15 ఆవులు అయితే తీసుకొచ్చి ఇక్కడ డైరీ ఫామ్ ఇప్పుడు అమ్మకానికి అయితే పెడతాడు అనమాట. మొత్తానికి అయితే ఇప్పుడు 9 ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే ఇది ఫస్ట్ ఆవు అనమాట. దీనికైతే దీని కథ ఏందో ఒకసారి అయితే అడుగుదాం. అంటే దీనికి ఏందన్నా?
సెకండ్ తావు.
సెకండ్ తావు.
టైంకి 5 లీటర్ పాలు.
పాలన ఇస్తుంది.
టైంకి 5 ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మేము ఒకరోజు వచ్చేసి 10 షేర్లు అయితే ఇస్తుంది అనమాట.
10.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు రేట్ ఎంత చెప్తున్నావునా?
దీనికన్నా 75,000 చెప్తున్నాను.
75? ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 75,000 అయితే చెప్తున్నారు అనమాట. పొద్దుగాల అయితే విండిన, అంటే పొద్దుగాల విన్నా నా పాలు?
పొద్దుగాల వెండేసిన ఆల్రెడీ.
పొద్దుగాల విన్నందుకు పొడుగు అనిపించట్లేదు అట్లా అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ విధంగా అయితే పాలు ఇస్తున్నాను అనమాట. 75,000 అయితే చెప్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే అంటే ఫస్ట్ అనమాట. అన్న ఎన్ని అనేది?
సెకండ్.
సెకండ్ అయితేనా? ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, సెకండ్ అయితే అనమాట, ఫస్ట్ అనమాట. ఇప్పుడు చిన్న చిన్న ఆవులు అయితే మంచిగా ఉన్నాయి అనమాట. ఇక్కడ ప్రస్తుతానికి అయితే నాకు ఇప్పుడు రెండో ఆవు ఏం రేట్ అన్న?
65,000 చెప్తున్నాను.
కొంచెం దగ్గర రండి.
65,000 చెప్తున్నా.
65,000.
సెకండ్ లాక్టేషన్ ఉంది.
ఓకే, ఇప్పుడు దీని రేటు?
55,000.
ఓకే, మనకు ఇప్పుడు పాలు ఇస్తుందా?
12 అవుతున్నాయి రెండు పట్ల పొద్దున మా పొద్దు.
12. పొద్దున్న మాపు కలిసి 12 చీరలు అయితే ఇస్తున్నారు అనమాట. దీని ఈనింది అన్నది దూడ?
ఈనింది కోడదూడ, కోడదూడ, దూడ.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇదే అదే.
ఎత్తుకో దూడ రాయికాడ కట్టింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రాయకడ కట్టింది ఈ దూడ అంటారు. దీని ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మనకు రేట్ అయితే చూసాం కదా. ఇప్పుడు రేట్ ఏమన్నావనా?
65 చెప్తున్నాను.
65,000 అయితే చెప్పినా అనమాట. ఇప్పుడు ఆవు పొడుగు కూడా ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు అన్న ఇది మూడవ ఏం రేట్ అన్న?
మూడో 55 చెప్తున్నా.
55. మనకు వచ్చేసి మనకు ఇది పాలన ఇస్తుందన్నా?
8 లీటర్ ఇస్తుంది రెండు పూటలు.
ఈనిందా?
ఈనింది, ఆరు దూడ ఉంది.
దీని దూడనా?
ఆరు దూడ బట్ట దూడ ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా కదా అక్కడ అదే అంట ఫ్రెండ్స్.
చెట్టు దగ్గర వండి బుట్ట బట్ట దూడ.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు కావాల్సింది ఇప్పుడు మనకు అది పాలైతే పాలన ఇస్తుందన్నా?
8 లీటర్ ఇస్తుంది.
8 8 16 16 లీటర్ అయితే.
లేదు లేదు, 1 టైం 4 లీటర్, 2 టైం కలిసి 8 లీటర్ ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పాలైతే ఇస్తుంది అనమాట. మనకు ప్రస్తుతానికి అయితే మూడవ అనమాట. నాలుగవ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అన్న. ఇది నాలుగవ కథ ఏందన్నా?
6 వన్లు ఉంది.
6 వందలు ఉంది.
దీని 3 రోజులు అవుతుంది, 11 లీటర్ అవుతుంది రెండు పూటలు కలిసి.
ఆహా ఓకే, ఇది 3 నెలలు అవుతుంది, 3 రోజుల 11 లీటర్లు అయితే అవుతుంది అనమాట ఒకరోజు.
3 రోజులు అవుతుంది. 3 రోజులు. ఇప్పుడు ఇంకా పెరిగే లక్షణం ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, 11 లీటర్లు అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు పొద్దున అంటే పొద్దుగాల విన్నా అన్న పాలు?
పిండేస్తాం మనం, పొద్దున పిండేస్తాం.
అంటే పొద్దుగాల అయితే పిండేసిన అన్న. ఇక్కడ సర్దార్ మార్కెట్లోకి తీసుకొస్తారా మీరు?
తీసుకొస్తాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. దీని రేట్ చెప్పలేమన్నా?
రేట్ 65 చెప్తున్నా.
55, 55,000, 65, 65,000 అయితే చెప్తున్నాను అనమాట ఫ్రెండ్స్.
65, 65,000.
ఇక్కడ చూసినారు కదా, మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఆవులు అనమాట. నాలుగవ ఇప్పుడు ఐదవ డేట్కి అయితే వచ్చేసాం మనం అయితే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఐదవ డేట్కి వచ్చాం అన్న. దీన్ని ఈనానికి ఉందా అన్న? ఇది అన్నీ ఉన్నాయి.
ఏంది అన్నీ వేసిన తన వాళ్ళు.
ఇది ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నానా?
2 డేస్ అవుతుంది.
2 డేస్ అవుతుంది.
10 లీటర్ పాలు ఉన్నాయి.
10 లీటర్స్. ఇప్పుడు అది రేటు 60 అంటే 50 60 60,000 అయితే చెప్తున్నా అంట ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే.
రేట్ 60 చెప్తున్నా. 60.
ఇప్పుడు మనకు పాలు వచ్చేసి ఇప్పుడు
5 5 10 ఉన్నాయి.
10 అంటే ఒక్కొక్క ఆవుది అయితే 10 అంటే 5 5 6 6 చీరలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇది కొంచెం హెచ్ఎఫ్ అనేది ఈనింది రాత్రి.
ఇది హెచ్ఎఫ్ ఈనింది, రాత్రి ఈనింది.
ఇప్పుడు అంటే పొద్దుగాల 12 ఇస్తుందన్నా?
ఆర్దుడ పొద్దుగాల 9 లీటర్ ఇచ్చింది.
9 లీటర్లు అంటే ఒకటే పూటనా?
ఒకటే నైట్ 12 గంటలకి ఈనింది, పొద్దున పాలు ఉండేసి 9 లీటర్ ఇచ్చింది.
ఓకే ఓకే, అంటే పొద్దుగాల 9 లీటర్లు ఇచ్చినాడు. దీని రేట్ చెప్పలేమన్నా?
దీని రేట్ 85,000 చెప్తున్నా.
85,000. ఫ్రెండ్స్ చూసినారా హెచ్ఎఫ్ అనమాట. 9 9 18 చీరలు ఇస్తాను అనమాట ఒక్కరోజు కలిసి. ఇక హెచ్ఎఫ్ఆర్ అయితే ఇప్పుడు పాలు గట్టి ఇచ్చేటువంటి హెచ్ఎఫ్ఆర్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మొత్తానికి అయితే ఇప్పుడు ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయన్నమాట. మనకు లాస్ట్ అంటే ఈ యాభై అయితే దీని కథ ఏందో చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఏడో అనమాట. ఇప్పుడు అన్న ఇది ఇప్పుడు గట్టిగా ఉంది, మళ్ళీ ఏనిందా అన్న?
ఈనిందన్నా 3 రోజులు అవుతుంది.
ఇప్పుడు పాలన ఇస్తుందన్న 3 రోజులా?
దీనికి 3 రోజులు అవుతుంది.
ఇప్పుడు పాలన ఇస్తుంది
9 లీటర్ అవుతుంది పొద్దు పాప కలిసి. 4.5 4.5 ఇస్తుంది ప్రజెంట్.
పొద్దుగాల పొద్దుకి. ఒక్కరోజు 9?
2 టైం కలిసి 9 లీటర్ ఇస్తుంది.
2 టైం కలిసి 9 లీటర్లు అయితే అవుతున్నాయి అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా దీని రేట్ అన్న?
ఎవరైతే 3 డేస్ అవుతుంది. 75.
75 అంటే 75,000 అయితే చెప్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, మొత్తానికి అయితే ఈ అన్నదైతే చిన్న చిన్న ఆవులు మంచిగా. ఫ్రెండ్స్ చూసారా, ఈ అన్నదైతే మొత్తానికి అయితే చిన్న చిన్న ఆవులు అయితే మంచిగా ఉన్నాయి అనమాట. మొత్తానికి అయితే తక్కువ ధరలకే ఉన్నాయి. మీకు కావాలంటే ఇక్కడ రండి, ఒకటి వెయిట్ చేయకుండా. ఇప్పుడు లాస్ట్ అయితే ఒక ఆవు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ లాస్ట్ ఆవు అయితే ఈ విధంగా ఉంది అన్న. ఏమంటారు అనేది?
కాంక్రీట్ అంటారు.
కాంక్రీట్. ఇది అంటే ఇప్పుడు పాలు ఇస్తుంది అన్న ఇది?
సైవాలి క్రాస్. 9 9 ఇస్తుంది అది. 2 డేస్ అవుతుంది.
9 9 2 డేస్. ఓకే, అంటే ఈయన ఇప్పుడు ఆడదున్నా మగదుడనా?
ఆరుదుడ
ఆడదూడ. దీని రేట్ ఏం చెప్తున్నా?
95,000 చెప్తుంది.
95,000. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఇవి ఎక్కడైనా దొరుకుతా లేకపోతే ఇప్పుడు
తక్కువ శాతం దొరుకుతాయి.
తక్కువ శాతం?
నూటికి ఒక 10 కూడా దొరుకుతుంది.
ఆహా అవునా ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఇప్పటివరకు అయితే ఇలాంటి ఆవులు అయితే ఎక్కడ అయితే చూడలే అనమాట. చూసినారా దీనికి మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ముంగల్కెళ్ళి అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ ఇంకా బ్యాక్ సైడ్ చూద్దాం ఒకసారి అయితే ఏ విధంగా ఉందో. ఇప్పుడు వచ్చేసి ఇది ఇప్పుడు పాలు ఇస్తుందన్నా?
బ్యాక్ టైం 9 లీటర్స్ ఇస్తుంది.
ఓకే, రేట్ అయితే ఇప్పుడు 95,000 అయితే చెప్తున్నాను అనమాట ఫ్రెండ్స్. దాని దూడ కూడా అక్కనే ఉంది. అంటే ఏంది నైట్ ఉందా మొన్న?
3 రోజులు అవుతుంది.
3 రోజులు అయితే అవుతుందంట. మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి మన అన్న దగ్గర అయితే. చూసినారు కదా, ముంగల్కాయలు కూడా ఈ విధంగా అవుతున్నాయి అనమాట. ఇక్కడ కట్టేసిన అనమాట. ఇప్పుడు శరదనగర్ దగ్గరలో కూడా ఎన్ని మీటర్స్ ఉంటాయి ఇక్కడ?
హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
హాఫ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందంట ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఈ అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా. మీకు ఆవులు కావాలంటే వెనకైతే కాల్ చేసి ఇక్కడ అడగండి ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ మన అన్నది అయితే ఒక 50,000 నుంచి గత ఇప్పుడు 1,00,000 1,10,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి అయితే ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు కావాల్సిన ఆవులే ఉన్నాయి. మొత్తానికి అయితే చిన్న చిన్న ఆవులు కావాలన్నారు కదా, మొత్తానికి అయితే ఇక్కడ చిన్న సైజే ఉంటాయి, తక్కువ ధరలకే ఉంటాయి. మొత్తానికి అయితే పాలు వచ్చేసి 5 చీరల నుంచి 10 చీరల వరకు పూటకైతే ఉన్నాయన్నమాట. ఇక మొత్తానికి అయితే ఇక్కడ మనకి రేట్ అయితే తక్కువ ధరలకే ఉన్నాయి. ఇక లేట్ ఎందుకు వచ్చేసి ఇక్కడ అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా. అన్న కాల్ చేసి ఇక్కడ ఆవులు అయితే అడగండి. ఇక మొత్తానికి అయితే ఇక్కడ శరదనగర్ నుంచి మన మహా అంటే హాఫ్ కిలోమీటర్స్ కూడా ఉండదు, ఒక 400 మీటర్స్ ఉంటాయి అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మన దగ్గర అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట.
అనమాట. ఇప్పుడు మనకు డైరీ ఫామ్ అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉందన్నమాట. 10 సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ అయితే ఇక్కడ ఉపయోగిస్తున్నట్టు అన్న అయితే. Okay friends.